వంగ చెట్టు 3 సంవత్సరాల వయసు మొక్క. ప్రతి సంవత్సరం ఇలా పూనింగ్ చేసుకున్నట్లయితే మనకి ఏటా నాటుకోవాల్సిన అవసరం లేదు. సంవత్సరం సంవత్సరం కనుక కాపు అయిపోవడంతో ఇలా కనుక మనం పూనింగ్ చేసుకున్నట్టయితే శాఖోపశాఖలుగా విస్తరించి మనకి ఒక్క చెట్టు సరిపోతుంది మన ఫ్యామిలీకి. చూడండి సోదరులారా, మినిమం ట్రిప్పుకు 1 కేజీ కాయలు వచ్చే పూత పింద ఇలా శాఖోపశాఖలుగా విస్తరించి మనకి ప్రతి సంవత్సరం నాటాల్సిన అవసరం లేదు. చక్కగా ఇది ఒకటే చెట్టు, ఒకే పాది, చూడండి ఎంత విస్తరించిందో. ఇలా పూనింగ్ చేసుకోండి, దానివల్ల మనకి కాపు తొందరగా వస్తుంది, మంచి ఈల్డ్ వస్తుంది. ఇలా ఈ కటింగ్ వల్ల మనకి చక్కగా వెంటనే కాపు అందుకోవడానికి వీలు ఉంటుంది. ఈ ఒక్క చెట్టు సరిపోతుంది మన ఫ్యామిలీకి ఒక ట్రిప్ కూరకి. మినిమం కేజీ కాయలు వస్తాయి. అరడజన మంది ఫ్యామిలీకి ఈ ఒక్క చెట్టు కాయ సరిపోతుంది. ఇదే మనం పూనింగ్ చేయకుండా విడిగా పెంచుకున్నట్లయితే కనీసం 7 నుంచి 8 చెట్లు అయితే కానీ మనకి కూరకు సరిపోవు. కానీ ఇది ఒక్క చెట్టే మనకి ఆహారం కూడా విపరీతంగా తీసుకుంటుంది. మనం ఎంత ఫుడ్ ఇచ్చినా తీసుకోగలుగుతుంది, దానికి తగ్గ ఫలితాన్ని ఇస్తుంది. చీడపీడలు తక్కువ ఉంటాయి. సో సోదరులారా, వీలైన ప్రతి ఒక్కరూ ఇలా పూనింగ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.